ముందు ముందు ఎటువంటి కష్టాలు వస్తాయి, మనుషులు ఎలా ఉండాలి, ఎటువంటి ప్రమాదాలు వస్తాయి?
ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి.
ఉమ్.
ఇంకా ఒక అమ్మాయి ప్రేమిస్తే ఇంకా ఆ ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆ దాన్ని ఎప్పటికైనా నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్తగా ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవనే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని బట్టకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగడుకొని సూదాన్ని పెట్టి ఈరోజు గుడికి పోయొచ్చు సరి. అలా ఏదుండా సైతాన్ ఉండ కష్టాలు ఉండ తొలిగిపోతాయి. ఆడవాళ్ళని ఎప్పటికే నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉండాలికి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలుకొని తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమకూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కరి కాడ లక్ష తీసుకుంటున్నాయి. ఒకరికి లక్ష తీసుకునేది స్వామి అమ్మవారు చెప్పి నాకు లక్ష. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ లక్ష. వాడి ఇల్లు వాకిలు బండ్లు ఈ తాకట్టు పెట్టి దానికి పోతుండు. అటు అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరవై కాలు దిగి పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వు పెట్టి కాకలు బొట్లు పెట్టి పోను పని చేసుకో, కష్టపడు, వ్రతం చేసుకో, భర్తతో ఉండు. ఆ దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏందో చేస్తాడు. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి వాళ్ళకి వాడు రెండు లక్షలు ఇస్తే వాడు రా వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు వదిలిపెడుతుంది. ఇది కాపం రాదా? ఏ లక్ష ఇచ్చి వదినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు, అట్లాంటి శాతాలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాడికి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోదు దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతాయి. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మొడమపూలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మొడమపులు అవుతుండ్రు. మనం తినటానికి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. ఏడు దొడ్లు ఉంటాయి. కరోనాలో పోతారు. బ్రహ్మంగా చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండాలికి మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేవుని ప్రకారం పోతాడు, వాడు కానీ మగోడు కానీ. ఎప్పటికైనా ఆడవాటిని నమ్మకూడదు. అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అలా చేస్తున్నారు కొంతమంది వాడు పిచ్చిలో పడి. అటు అటు మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాళ్ళు ఎత్తాయి, ఇస్తే ఏమంటారా? అదే అదేం పోలీసులు చెప్పయ్యా? అమ్మ అడుగుకుంటుందా? అమ్మోరు పోతుంది వాళ్ళకి.
అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాటిని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏమంటారా, డబ్బులు ఇచ్చిన మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు. అమ్మా మీకు ఇది తగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు మన భర్తను చేసుకొని ఒక పెళ్లి చేసుకొని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. ఇటు వద్దమ్మా, ఏంది లక్ష లక్షలు ఒకటి లక్ష అంటే మాటలా స్వామి? యాదృచ్ఛిత లేనోడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లక్ష ఆయన చేస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మాని వచ్చి ఏడ్చిండు. ఏడితే పోతే హాయిల్ బంకులు మూడు లక్షలు తీసుకున్నట్ట. నేను చూసుకుంటాడా డబ్బులు అయిపోతే నేను ఏం చేస్తావు? ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతాయికి బ్యాంకులో పెట్టి మూడు లక్షలు యాభై వేలు తీసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చిండు. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుండు. ఉండి ఇక్కడ రెండు సంతలో ఆయన బతుకుతుండు, అవి తీసేసిండు. అట్లా బతుకున్నారు స్వామి. దేశం మారిపోయింది, మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారింది. దేశం ఎప్పుడాలు పొదుగుతుంది, పొదుగు పొద్దుపడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారింది. దాని తెలుగు ఒకటే చూపు, అది డబ్బు కోసం వేసాలు వేస్తుంటాయి. అట్లాంటి వాటిని పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షిస్తే సరి, ఒకదాన్ని శిక్షించి అందరికి సిగ్గు వస్తుంది, మానుకుంటాయి. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు మెలకొని ఉంటున్నారు. అదేనా పోలీసులు? అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి జరుగుతుంది, వస్తే మంచి జరుగుతుంది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగళకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు సలనా పొద్దు లేతే ఇరు సలనా పొరు సలనా ఇంట్లో సలనా పాడి పంట గొడ్డు బిడ్డ అని దండం పెట్టుకోవాలి. అట్లా వాళ్ళకి ఏమీ రాదు. దేశం మారిపోయింది అయ్యా. బ్రహ్మంగా చెప్పి నీరు ఇంత కూడా తప్పదు.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ధనుసు రాశి వారికి వివాహం అవుతుందా అవుదా ఒకసారి వివరించండి.
పేరేందో
ధనుసు రాశి ధనుసు రాశి
వివాహం ఐదు మూడు నెలలకి మూడు నెలలకి చూస్తుంది కదా, మూడు నెలలకి అయింది బంగారం అయింది.
ధనుసు ధనుసు రాశి వివాహం అవుద్ది.
వాళ్ళే వస్తారు,
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ధనుసు రాశి వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఉద్యోగాలు వస్తాయా? ఉన్న ఉద్యోగాల పరిస్థితి ఏంటి?
వస్తాయి రావా అంతేనా?
వస్తాయా రావా?
వస్తాయి రావు, నిదానంగా వస్తాయి. మూడు నెలలకు వస్తాయి.
మూడు నెలలకు వస్తాయి నిదానంగా.
ఈ సంవత్సరం వస్తాయి, ఇంకా ఒక నిదానంగానే వస్తుంది. నేను మూడు నెలలకు అంటున్నా.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆ సంవత్సరంలో కొత్త ఇల్లు ఏమైనా మొదలు పెట్టుకోవచ్చా ధనుసు రాశి వారు?
వజ్రం పెట్టుకో.
కొత్త ఇల్లు మొదలు పెట్టుకోవచ్చు.
అవు
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ధనుసు రాశి వారు కొత్త వ్యాపారాలు ఏమైనా చేయొచ్చా? బట్టల వ్యాపారం కానీ కంపెనీలు కానీ ఏదైనా మొదలు పెట్టుకోవచ్చా? మొదలు పెడితే ఎలా ఉంటుంది?
కొత్తిల్లా
కొత్త వ్యాపారాలు
వద్దు, బాగల
ధనుసు రాశి వారు వ్యాపారాలు మొదలు పెట్టుకోవచ్చు బాగా.
బాగల కంపొచ్చింది.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ధనుసు రాశిలో పోలీసులు, న్యాయ వ్యవస్థల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
నాయన పోలీసు ఏంద్రా
పోలీసులు, లాయర్లు
బాల
బాలేదు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ధనుసు రాశిలో విద్యార్థులకు ఎలా ఉంటుంది? వాళ్ళ పరీక్షలు ఎలా ఎలా రాస్తారు
అంటే విద్యాస చదువుకునేలా
చదువుకునే వాళ్ళు?
బాల
వాళ్ళ విద్యార్థులకు బాగా.
బాగా చదవట్లేదమ్మా. ఏమవుతుంది క్లాసు? ఇప్పుడు నేను ఎంత చేస్తే అమ్మ పిల్లలు వస్తుంది వస్తుంది పోతుంది, నాలోకి రావాలా,
ఓకే,
మళ్ళీ దీనిలో దించుకొని చూడకల్లా.
అంతే.
అట్నే మనం కష్టపడాలి, ఏదైనా ప్రయత్నం చేసుకోవాలి. ఏ పనైనా మనం శుభ్రంగా ఉండాలి. ఇల్లు వాకిలి మనుషులు మనుషులు శుభ్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. గుడ్డలు మురుకుండా శని అమ్మటవుతుంది. శుభ్రంగా గుడ్డుకోవాలి, బాగా మంచిగా
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ధనుసు రాశిలో ఉన్న దాంపత్య జీవితం ఎలా ఉంటుంది? దాంపత్య జీవితం, భార్య బిడ్డలు ఎలా ఉంటారు?
బాగుంటుంది.
బాగుంటారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రైతులు ఎలాంటి పంటలు వేసుకోవచ్చు? వేసిన పంట మంచిగా చేతికి వస్తుందా?
పంట బాగా రాదు చేసి లాస్
పంట మారాదు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది?
బాగా బాగోదు.
బాగుంది. ధనుసు రాశి వారికి చాలా కష్టాలు ఉంటాయి అంటున్నారు కదా, ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు? పరిహారాలు పరిహారాలు అంటే చేసుకోవచ్చు.
మంగళ సూర్యుడు పెట్టి దమ్మ చెట్టు పూజ సూర్యుడు బొమ్మ
ఓకే.
దెబ్బకు పోతాయి.
వ్యాపారం కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
సూర్యుడు పెట్టుకోవాలి, ముందర మసిగుడ్డ ఎత్తుకోవాలి. కొత్త ఇల్లు అయితే మసిగుడ్డ, ఉప్పు, పాల పొంగలు పొంగేసి కొబ్బరికాయ గుమ్మడికాయ కట్టుకోవాలి, నిమ్మకాయలు కట్టుకోవాలి. కొబ్బరి మట్టలు వేసుకుని దెబ్బకు పోద్దామయ్యా సనేనా. నువ్వు వేయకపోద్ది ఇక్కడ కొబ్బరి మట్టలు వేయకపోద్దా వేసుకో. మూడు రెండు తెచ్చి ఏంది నిమ్మకాయలు కొబ్బరికాయ గుమ్మడికాయ కట్టుకున్నాక వేసుకోవాలి. డబ్బు బాగా వస్తుంది, జనాలు బాగా వస్తారు. మరి వాటి ముంగలు వేసుకోవాలి దూరాన మీరు తగలాలి నెత్తికి.
సింహద్వారంలో వేసుకోవాలి.